ఆటలు ఆడుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
Right right. Annapureddy Vijay గారు, బెట్టింగ్ల గురించి విషయానికి వచ్చినట్లయితే, పర్టికులర్ ఎగ్జిట్ పోల్స్ బేస్ చేసుకొని బెట్టింగ్ల విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ నష్టపోయింది మీ పార్టీ. ఎందుకంటే మీకు మీరే స్వయంగా చెప్పారు, వచ్చిన సర్వేలో ఎక్కువగా మెజారిటీ అనుకూలంగా ఫలితాలు వైసీపీకి ఇచ్చాయి కాబట్టి మీరే ఆబ్వియస్గా ఖచ్చితంగా మీరే బెట్టింగ్లు ఎక్కువ పెట్టుంటారు, వైసీపీ నేతలే ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది, అవునా? ఆ లెక్కన చాలామంది మీ పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, చాలామంది నష్టపోయి ఉంటారు. ఇప్పటికైనా నమ్మొద్దని చెప్తారా మీ పార్టీ క్యాడర్ కానీ ఒక సందేశంలాగా?
తొలిగా విజయాన్ని సాధించినటువంటి తెలుగుదేశం కూటమి వారికి శుభాభినందనలు. ఓటమి ఎటువంటిదైనా హోందాగా అంగీకరించడం అనేది రాజకీయాల్లో ప్రథమ లక్షణం. రెండోది, మీరు బెట్టింగ్ టాపిక్ లో ఇవాళ చెప్పారు కాబట్టి వ్యక్తిగతంగా నా వరకు చూస్తే నేను I'm against to that question of things. దాన్ని పార్టీ గెలుస్తుందనో లేకపోతే మా విశ్లేషణ గురించో గట్టిగా చెప్పేటోళ్ళమే కానీ మేము బెట్టింగ్ జోలికి వెళ్ళేటోళ్ళం కాదు. బెట్టింగ్లు అనేది వాస్తవంగా ఇవాళ వైసీపీ వాళ్ళు కట్టారా టీడీపీ వాళ్ళు కట్టారా అనే దానికంటే
ఎగ్జిట్ పోల్స్ Vijay గారు subject to the correction కంప్లీట్గా బెట్టింగ్లు అని కదా, ఎగ్జిట్ పోల్స్ని బేస్ చేసుకొని జరుగుతున్న బెట్టింగ్ల గురించి అంటే మన టాపిక్ ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ గురించి.
ఇప్పుడు ఆల్రెడీ కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, శాస్త్రీయత శాంపిలింగ్ విధానాల్లో నిబద్ధత లేని సంస్థలు అని. ఇప్పుడు నాకు నచ్చింది, నాకు నిబద్ధత గల సంస్థ అని నాకు అనిపించింది, నేను చెప్పాను. యావరేజ్ ఇప్పుడు తీసుకుంటే అంతా బాగానే ఉంది అనిపించింది, రిజల్ట్ ఇంకో రకంగా ఉంది, ఇది వాళ్ళకు ఒక రకంగా ఉంది, వీళ్ళకు ఒక రకంగా ఉంది. మీరు కేకే సర్వే ఇలా అని మీరు చెప్పారు, నేను ఖండించాను. ఇంకొక సందర్భంలో మాకు ఆరామస్తాన్ బాగా చెప్పాడని నేను చెప్పాను. వీటన్నిటికీ ఏంటంటే ఓవరాల్ గా సిస్టంలో ఉన్న ఫాల్ట్. ఇప్పుడు అలా ఉన్నటువంటి అమెరికా ఎంత పెద్ద దేశమైనా లేకపోతే పాశ్చాత్య దేశాలు పెద్ద అయినా జనాభా తక్కువ, వాటి శాంప్లింగ్ విధానం, వాళ్ళు చెప్పేటువంటి ఒక నిబద్ధత, ఒక కన్సిడరబిలిటీ అనేది తీసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని పర్ఫెక్ట్ అంచనాలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఎవరికి వారు అమ్ముడు పోయినటువంటి ఎగ్జిట్ పోల్ సంస్థలు కావచ్చు, అసలు సంస్థలు అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన సంస్థలు కావచ్చు, ఎవరి వాళ్ళు అనుకూలంగా చేసినటువంటి విధానాల వల్ల ఇవి తప్పుదోవ పట్టించాయా అంటంలో తప్పేం లేదు.
అంటే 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 మీరు చెప్పిన దాంట్లో విజయ్
కానీ అదే సమయంలో పార్టీలు ఇటువంటి వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ సార్
గారు మీరు చెప్పిన దాంట్లో ఒక కీ పాయింట్, ఇలా ఎగ్జిట్ పోల్ సంస్థలు కొన్ని పార్టీలకు అమ్ముడు పోయాయని మీరు ఒక పాయింట్ అన్నారు. సో ఆ లెక్కన ఆరా మస్తాన్ గారు మీ పార్టీకి అమ్ముడు పోయారా?
దాన్ని ఇప్పుడు మా పార్టీకి ఆయన అమ్ముడు పోయాడా ఈయన అమ్ముడు పోయాలంట జనరల్ నోటేషన్. ఆయన అమ్ముడు పోయాడా అంటే ఇప్పుడు నేను నెక్స్ట్ పాయింట్కి వస్తే చాలా అనుమానాలు ఉన్నాయి విజయం మీద. ఫస్ట్ హోందాగా విజయాన్ని అంగీకరించడంతో పాటు అనుమానాలు చాలా ఉన్నాయి. నిన్న ఇవాళ వస్తున్న వార్తలను బట్టి ఓట్ల అభ్యర్థులు ఓట్లు పోలైన క్యాలిక్యులేషన్ చేసినప్పుడు టోటల్ ఓట్లు పోలైన వాటికంటే ఎక్కువగా 23-24 వేలు ఎక్కువగా చూపిస్తున్నాయి అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. వాటి మీద ఇవాళ లీగల్ గా ఏం చేయాలనేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. లేకపోతే వేమూరి రాధాకృష్ణ గారు, లేకపోతే గతంలో ఈవీఎంలో హ్యాకింగ్ చేసినటువంటి శివప్రసాద్ గారు అసలు ఈ 2-3 నెలలుగా ఎక్కడున్నారు? ఆయన ఇటలీలో ఉన్నారా? ఎక్కడి నుంచి ఈవీఎంలు హ్యాక్ చేశారు? ఈవీఎంలు హ్యాక్ చేసిన విషయంలో ఆయన ఎక్కడున్నారు? ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే విజయాన్ని హోందాగా అంగీకరించినట్టు కాదు. మాలో లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు వల్ల విజయాన్ని కోల్పోయాం. కేవలం ఇప్పుడు ఇది ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు అమ్ముడిపోయారా వీళ్ళు అమ్ముడిపోయారా అంటే ప్రతి పార్టీ ఒక కన్సల్టెంట్ మీద ఆధారపడతా ఉంది, ప్రతి పార్టీ ఒక క్యాండిడేట్ మీద ఇది చేస్తా ఉంది, దాన్ని నమ్ముకున్న వాళ్ళు దాన్ని ఎవరైనా అదే చేస్తా ఉంది. కాకపోతే ఓవరాల్ గా ఇక్కడ జరిగినటువంటి నష్టం, ఎగ్జిట్ పోల్స్ వల్ల ప్రజలు బెట్టింగ్ లోకి వెళ్ళారా, నాయకులు చెప్పిన దాని వల్ల బెట్టింగ్ లోకి వెళ్ళారా, లేకపోతే సహజంగా బెట్టింగ్ నేచర్ ఉన్నటువంటి వాడు అది ఏ జోదం ఏ వ్యవహారం మీదైనా బెట్టింగ్ వెళ్తానే ఉంటాడు. అది కేవలం ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి పంచాయతీ ఒక్కటే ఉండదు. ఇలా రకరకాల అనుమానాలు, రకరకాల ఇప్పుడు విజయాన్ని వాళ్ళు అంచనా వేసిన విజయం కాదు, మేము అంచనా వేసిన విజయం కాదు. అనూహ్యంగా జరిగిన దాంట్లో మమ్మల్ని మేము స్వీయ విశ్లేషణ చేసుకున్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ కార్యకర్తల్ని పార్టీకి దూరం చేసింది అనేటువంటి ఒక నిర్ణయానికి కొంత రావడం జరిగింది. అంతే తప్ప బెట్టింగుల వల్ల జరిగే నష్టం ఉంది అంటే అది కొంతమంది వ్యక్తులకే పరిమితమై ఉంటుంది తప్ప ఆ వ్యవస్థను నియంత్రించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది జరిగేటువంటి విషయం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అది ఎవరి వల్ల కాదది. ఎందుకంటే వాటికి ఒక మెకానిజం కానీ, వాటికి ఒక లైసెన్సింగ్ రిజిస్ట్రేషన్ కానీ ఈ వ్యవస్థలు ఏమి లేవు. అక్కడికి పాశ్చాత్య దేశాల్లో కూడా ఎక్కడా లేవు. వాటిని నియంత్రించగలిగేటువంటి అవకాశం లేదు. వాటి వల్ల నష్టపోయినా నువ్వు మాట్లాడగలిగేటువంటి అవకాశమే లేదు సార్.
రైట్ బాలగురుస్వామి గారు ఉన్నారు టీడీపీ.